హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ 7వ తేదీన వినాయక చవితి రాబోతుంది. భాద్రపద మాసంలో శుక్ల చవితి రోజు వినాయక చవితి పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. గణపతికి చాలా చాలా ఇష్టమైన పండుగ. విజయానికి, చదువుకు, జ్ఞానానికి ఆదిదేవుడు వినాయక చవితి ముఖ్యమైన పండుగ. భక్తులు ఏ పూజ చేసినా స్మరించుకున్నా మొదటగా చేసుకునేది వినాయకుడిని అని అందరికీ తెలిసిన విషయమే. సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పడుతూ నవరత్నాలతో కూడిన హారంగా ప్రకాశిస్తూ ప్రకాశింపజేస్తాయి. అలాంటి వాటిల్లో విశిష్టమైనది వినాయక చవితి. ఏ పూజలు ప్రారంభించినా తొలి పూజ వినాయకుడికి. అలాంటి విఘ్నేశ్వరుని ప్రత్యేకంగా ఆరాధించి పండుగను కుల మతాలకు అతీతంగా ఎంతో వేడుకగా జరుపుకుంటారు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే కాదు, అనేక ప్రాంతాలలో కూడా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహిస్తారు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వర్ల పుత్రుడైన వినాయకుని పుట్టినరోజు జరుపుకుంటున్న భాద్రపద మాసం శుక్ల చతుర్థి హస్త నక్షత్రం రోజున వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటాము. ఏ పని చేయాలనుకున్నా, ఏ పని కావాలన్నా విఘ్నాధిపతి అయిన విఘ్నాయకుడిని వేడుకుంటారు. ఇటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా తలచిన కార్యం నెరవేరడానికి గణపతి ఆశీస్సులు ముఖ్యం. అనుకున్న పనులు కావాలి అనుకుంటే విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుడిని పూజిస్తారు. వినాయక చవితికి ఎంతో విశిష్టత ఉన్నది. అయితే ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, విఘ్నేశ్వరుడే మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకున్న సమస్యలన్నీ వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు సిద్ధిస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ పండుగను భాద్రపద మాసంలో శుక్లపక్షంలో జరుపుకుంటూ ఉంటారు. వినాయకుడి జన్మదినం పురస్కరించుకొని వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పండుగ భాద్రపద మాసంలో ప్రారంభమవుతుంది. ఈ పండుగను పిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకు ఇష్టమైన ఉండ్రాళ్లను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. ఉండ్రాళ్లను భక్తి శ్రద్ధలతో సమర్పించిన తర్వాత వినాయకుని మండపాలు ఏర్పాటు చేయడం, ఆ మండపాలలో పూజలు చేయటం, వినాయకుడిని పూజించడం, వివిధ కార్యక్రమాలలో పాల్గొనడం అన్నీ కూడా ఈ రోజునే చేస్తారు.
నిమజ్జనం వంటి వివిధ కార్యక్రమాలలో పిల్లలతో సహా పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. భారతదేశంలో వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి, వినాయక చతుర్థి అని కూడా పిలుస్తారు. ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో 10 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ వెనుక అనేక ఆసక్తికరమైన కథలు కూడా ఉన్నాయి. ఒకసారి కైలాసనాథుడు లేని సమయంలో పార్వతీదేవి స్నానం ఆచరించదలిచి తన ఇంటికి రక్షకునిగా ఎవరైనా ఉంటే బాగుండునని అనుకుని నలుగుతో గణేశుణ్ణి మలచి ప్రాణము పోసి ద్వారపాలకునిగా ఉండమని ఆజ్ఞాపించింది. అతను బయటికి వచ్చేసరికి ఇంట్లోకి ఎవరిని అనుమతించరాదని ఆజ్ఞాపిస్తుంది. కొంత సమయం తర్వాత పరమశివుడు ఇంటికి వస్తాడు. గణేశుడు తన తల్లి ఆజ్ఞను అనుసరించి శివుడిని లోపలికి అనుమతించడు. తన తండ్రి అయిన పరమశివుడు గణేశుని శిరస్సు ఖండిస్తాను. అప్పుడు పార్వతీదేవి కోపావేశంతో ముల్లోకాలను నాశనం చేయడానికి సిద్ధమవుతుంది. దేవి ఆగ్రహానికి భయపడి అందరూ పరమశివుడిని వద్దకు వచ్చి వేడుకొనగా పరమశివుడు ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న నిద్రించే ప్రాణితలను ఖండించి తీసుకురమ్మని పంపిస్తాడు. శివుని ఆజ్ఞను అనుసరించి ద్వారపాలకులు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. ఆ ద్వారపాలకులు ఆ ఏనుగు యొక్క తలను తీసుకువచ్చి పరమేశ్వరుడు ఆ ఏనుగు తలని వినాయకుడికి అమర్చాడు. అప్పుడు వినాయకుడు తిరిగి ప్రాణం పోసుకున్నందుకు పార్వతీదేవి ఎంతో సంతోషిస్తుంది. అప్పటి నుండి వినాయకుడిని గజాననుడు అని పేరు కూడా ఉంది. వినాయకుడు గజాననుని రూపంలో కొలువు తీరాడు. ఈ రూపంలో ఇదంతా జరిగింది. ఇదంతా భాద్రపద శుద్ధ చవితి రోజు జరిగింది కనుక వినాయక చవితి రోజున ఈ భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితిగా జరుపుకుంటారు. గణపతి పూజ చేసిన తర్వాత సమీపంలోని వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా ఐశ్వర్యాలు, మానసిక సంతృప్తి లభిస్తాయి. అలాగే ఆలయాల్లో 108 ఉండ్రాళ్లతో పూజ చేస్తారు. గణపతి ధ్యాన శ్లోకం, గరికతో గణపతి నవరాత్రులు అష్టోత్తరాలు చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మానసిక సంతృప్తి లభిస్తుంది. అలాగే ఆలయాల్లో 108 ఉండ్రాలతో పూజ చేయడం చాలా మంచిది. ఇలా చేస్తే వంశాభివృద్ధి జరుగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే వినాయక చవితి రోజున మీ గృహానికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రము, గరికతో పూజ చేయాలి. గణేశుని ఆరాధన, శ్రీ గణేశ ఉపాసన వంటి పుస్తకాలను అందజేయడం ద్వారా దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుందని. బొజ్జ గణపయ్యకు కుడుములు మహాప్రీతి. అందుకని ఈ పూజ రోజున విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ల నైవేద్యం సమర్పించి మీరు మీ పనులకు శ్రీకారం చుట్టి ఏ ఆటంకం రాదని చెప్తూ ఉంటారు. కనుక వినాయక చవితి రోజు తయారు చేసిన బొజ్జ గణపయ్యకు నైవేద్యంగా పెట్టాలి. ఇక సోమవారంతో కలిసి వస్తున్న ఈ వినాయక చవితి రోజున ఆడవారు పింక్ కలర్, వైట్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే ప్లెయిన్గా ఉండేది కాకుండా అంచు ఉన్నది కట్టుకోవాలి. కనుక అంచు ఉన్న తెల్ల రంగు చీరను కట్టుకోండి, లేదా పింక్ కలర్లో ఉండే తెల్ల రంగు చీరను కట్టుకోండి, లేదా ఈ రెండింటినీ కలిపి కాంబినేషన్లో ఉండేటువంటి చీరనైనా సరే కట్టండి. డ్రెస్ వేసుకునేవారు కూడా ఈ రంగులో డ్రెస్ అయినా సరే చీర అయినా సరే ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. కేవలం స్త్రీలనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దవారు అందరూ కూడా వినాయక చవితి రోజు వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడే సిరుల ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకుని వినాయక చవితి రోజు వైట్ లేదా పింకు లేదా రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. వినాయకుడి మనకున్న దేవుళ్లలో అయోనిధుడు, పార్వతి రూపుదిద్దిన పిండి బొమ్మ అయినటువంటి జన్మ సహజ ప్రక్రియలో జరగలేదు. ఆయన ఆవిర్భావం కోసం దేవతలే అభ్యర్థనలు తప్ప యజ్ఞ యాగాలు చేసిన దాఖలాలు అసలు లేవు. పార్వతి చేతిలో ప్రాణం పోసుకున్న పిల్లవాడు కనుక లోకం గణపతిని పార్వతీసుతుడని పిలిచింది. శివుడిని చేతిలో మరణం పొంది తిరిగి ఏనుగు తలలో ప్రాణం పోసుకున్న గజాననుడు అయ్యాడు. పెద్ద పొట్ట ఉన్నందున లంబోదరుడు అయ్యాడు. విజ్ఞానం ఎదిరించి విఘ్న నాయకుడు అయ్యాడు. ఆయననే నేడు మనం వినాయకుడిగా పిలుచుకుంటున్నాము. దేవతలు అందరిలోనూ విశ్వవ్యాప్తమైన విలక్షణమైన స్వరూపం గణాధిపతులు. మనం మనసు పెట్టి ప్రార్థించాలి కానీ వెంటనే కోరిన కోరికలను ప్రసాదించే లంబోదరుడు బొజ్జ గణపయ్య శివపార్వతుల కుమారుడైనటువంటి వినాయకుడు సంవత్సరంలో ఒకసారి అతిథిగా వచ్చి 9 రోజులు, ఆ 9 రోజులు గణపతి నవరాత్రులుగా ఈ నవరాత్రులలో వినాయకుడు మనతోని సంతోషంగా గడిపి వెళ్తాడు. క్రమంగా మనల్ని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఎల్లవేళలా కనిపెట్టుకొని ఉంటాడు అని పురాణాలలో చెప్పబడింది. వినాయకుని నవరాత్రుల తర్వాత 10వ రోజున తిరిగి తన తల్లిదండ్రులైన స్థావరానికి అనగా కైలాసానికి వెళ్ళిపోతాడు. అన్ని కళలలోనూ నైపుణ్యత కలిగిన వినాయకుడు తనను పూజించి భక్తుల పట్ల కృపతో ఆయా కార్యక్రమాల యందు విఘ్నాలు లేకుండా పూర్తి చేయటంతో మనకు విఘ్నాలు లేకుండా సహాయపడతాడని చెప్తున్నారు శాస్త్రాలు. కాబట్టి ఈ రోజున మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకువచ్చి ఈ ప్రతిమను నవరాత్రుల్లో పూజించాలి. నవరాత్రుల తర్వాత విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయాలి. ఒక ప్రాంతంలోని ప్రజలందరూ కలిసికట్టుగా ఊరేగింపుగా ఆయా ప్రాంతాల వినాయకుడి విగ్రహాలను వెళ్ళి సముద్రంలో లేదా నదులలో, చెరువులలో నిమజ్జనం చేస్తారు. అదే విధంగా అతిథిగా వచ్చిన వినాయకుడికి రోజుకు 3 సార్లు నైవేద్యాలను సమర్పిస్తారు, పూజలు కూడా చేస్తారు. ఈ వినాయక చవితి రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు అసలు చేయకూడదు. కాదని చేస్తే 7 తరాల వరకు దరిద్రం పడుతుంది, అసలు మంచిది కాదు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి వినాయక చవితి రోజు చేయకూడని ఆ తప్పు పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వినాయక చవితి రోజు ఈ తప్పులు చేస్తే మహాగణపతికి ఆగ్రహం కలిగి మనల్ని శపిస్తాడు. ఈ విషయాల గురించి మన పెద్దలు పురాణాలలో చెప్పారు. ఆ తప్పులలో మొట్టమొదటిది ఏమిటి అంటే, వినాయక చవితి రోజున గణపతికి తులసి హారం వేయకూడదు, తులసితో అర్చన చేయకూడదు. ఎందుకంటే తులసికి గణపతికి పడదు. ప్రతి పూజలలో తులసి ఉంటుంది, కానీ గణపతి పూజలో అయితే తులసి దళాలు పెట్టకూడదు. పత్రి పూజలో కేవలం ఒకే
తులసి ఆకును సమర్పించాలి. సమర్పించకపోయినా పర్వాలేదు, కానీ ఒకటి కంటే ఎక్కువ తులసి ఆకులు గణపతికి సమర్పించకూడదు. తులసిని సమర్పిస్తే నేను శపిస్తాను అని స్వయంగా వినాయకుడు చెప్పాడు. కాబట్టి వినాయక చవితి రోజు పత్రి పూజలలో ఒక తులసి ఆకును సమర్పిస్తే సరిపోతుంది. ఎక్కువ తులసి ఆకులు వినాయకుడికి సమర్పించకూడదు. వీలైనంత వరకు తులసిని గణపతి పూజలో నిషేధించబడింది. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే, వినాయక చవితి రోజు చంద్రుడిని పొరపాటున కూడా చూడకూడదు. చంద్ర దర్శనం నిషిద్ధం. వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్లకు నీలాప నిందలు వస్తాయి. ఒకానొక వినాయక చవితి రోజున భూలోకానికి వెళ్ళిన వినాయకుడు భక్తుల భక్తికి మెచ్చి వారు పెట్టిన నైవేద్యాలను సంతృప్తిగా ఆరగించి చంద్రలోకం ద్వారా కైలాసానికి వెళ్తున్నాడు. కాస్త మెల్లిగా వెళుతున్న గణపతిని చూసి నవ్వుకున్నాడు చంద్రుడు. అది గమనించిన వినాయకుడు చంద్రుడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని తెలిసి కోపం తెచ్చుకొని చంద్రుడిని చూసిన వారు నీలాప నిందలు పొందుతారు అంటూ శపించాడు. అందువలన చంద్రుడిని చూస్తే వినాయకుడు ఇచ్చిన శాపం. అయితే రాత్రి చంద్రుడు కనిపిస్తాడు. ముఖానికి బట్టలు అడ్డు పెట్టుకుని బయట తిరిగేవారు. ఈ పరిణామములు చంద్రుడు సిగ్గుపడి సముద్రంలోనికి వెళ్ళిపోయాడు. దాంతో రాత్రి వెలుగు ఇచ్చేవారు కనుమయ్యారు. ఔషధ మూలికలు చంద్రకాంతిలోనే చేసుకుంటారు కాబట్టి సముద్రాలను కూడా చంద్రుడి మీదనే ఆధారపడ్డాయి. ఆ చంద్రుడు మాయం అవ్వడంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఋషులు, దేవతలు, మునులు అందరూ కూడా కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవుడితో ఈ విషయం చెప్పి ఒక నమస్కారం అయితే చేశారు. బ్రహ్మ గణపతికి మించిన దేవుడు లేడు, ఆయననే పరిష్కారం చూపుతాడు అని చెప్పాడు. అందరూ కలిసి వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళారు. తను శాపాన్ని వెనక్కి తీసుకోమన్నాడు. చంద్రుడు వచ్చి చేసిన తప్పును ఒప్పుకుంటే శాపాన్ని తగ్గిస్తానన్నాడు గణనాథుడు. దాంతో దేవతలు అందరూ కూడా వెళ్ళి సముద్రంలో ఉన్న చంద్రుడికి విషయం చెప్పి చంద్రునితో సహా వినాయకుని వద్దకు వెళ్ళి చంద్రుడు తాను చేసిన తప్పును ఒప్పుకొని క్షమించమని అన్నాడు. పశ్చాత్తాపం చెందిన చంద్రునికి విఘ్నేశ్వరుడు పరిపరి విధాలుగా సూచించిన తర్వాత సూర్యుడు వెలుగులు తీసుకుని ప్రపంచానికి వెలుగునిస్తున్న నీకంత అహంకారమా? ఒకరి మీద ఆధారపడి ఉన్నవాడివి నన్నే అంటావా? ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా అని అనగా, స్వామి తప్పు ఒప్పుకున్నాను. ఆనందంతో చంద్రుని తల మీద పెట్టుకొని చంద్రుడు పూర్తిగా మారాడన్న ఆనందంతో వినాయకుడు నాట్యం చేశాడు. అప్పుడు వచ్చింది నాటి గణపతి అవతారం. చంద్రుని తలపై ధరించాడు కనుక గణపతి బాలచంద్రుడు అయ్యాడు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని పూర్తిగా తొలగించకూడదు కనుక శాపాన్ని వినాయక చవితి రోజే పరిమితం చేస్తూ, ఏ రోజైతే నువ్వు నన్ను చూసి పరిహసించావో ఆ రోజు అంటే వినాయక చవితి రోజు ఎవరు కూడా నిన్ను చూస్తారో వారికి చేయని తప్పుకే నీలాప నిందలు ఎదుర్కొంటారు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని తగ్గించాడు మహాగణపతి. కాబట్టి వినాయక చవితి రోజున ఎవరు కూడా చంద్రుడిని చూడకూడదు. పొరపాటున కూడా చూస్తే నీలాప నిందలు వస్తాయి. పొరపాటున చూస్తే గణపతి కథను వినాలి. వినాయక చవితి రోజు పాలవెల్లి కట్టకుండా వినాయకుడిని పూజించకూడదు. అలా పాలవెల్లి కట్టకుండా పూజ చేసినా ప్రయోజనం ఉండదు. వినాయక చవితి రోజు మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని మాత్రమే పూజించాలి. రసాయనాలతో చేసే గణపతి విగ్రహాన్ని పూజించకూడదు. గణపతి విగ్రహాన్ని కొని తెచ్చుకునేటప్పుడు కొన్ని గుర్తులు చూసుకోవాలి. ఎటువంటి గణపతి విగ్రహాన్ని పూజించాలి అనే విషయాన్ని బ్రహ్మదేవుడు ఒక శ్లోకంలో చెప్పాడు. తెల్లని పంచ కట్టుకొని నాలుగు భుజాలతో ప్రసన్న వదనంతో అంటే చిరునవ్వుతో ఉన్న గణపతి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంతేకాని కోపంగా ఉన్న కనిపెట్టిన గాని సినిమాలకు సంబంధించిన గణపతి బొమ్మలను కానీ పూజించకూడదు. అలాగే మనం పూజించే గణపతికి ముఖ్యంగా బొజ్జ ఉండాలి. అలాగే స్వామి దగ్గర ఎలుక ఉండాలి. యజ్ఞోపవీతం ఉండాలి. గణపతి ఏకదంతుడే ఉండాలి. ఇలా శాస్త్ర ప్రామాణికంగా ఉండే గణపతి బొమ్మను జాగ్రత్తగా చూసి తెచ్చుకొని పూజ చేసుకోండి. అలాగే వినాయక చవితి ముందు రౌడీయిజం చేసి చందాలు వసూలు చేయవద్దు, బలాత్కారం చేయవద్దు. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. ఎవరైనా సరే ఇష్టంగా ఇచ్చారా చంద తీసుకోండి, ఇవ్వకపోతే ఇబ్బంది పెట్టకండి. లేదంటే మాత్రం వినాయకుడికి కోపం వస్తుంది. అలాగే వినాయకుడి మండపాల దగ్గర పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టకండి. కొంతమంది మండపం దగ్గర సినిమా పాటలు పెట్టి చిన్నపిల్లలతో డ్యాన్సులు వేయిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, అది మహాపాపం. మరి ఏ పాటలు పెట్టాలంటే దేవుడు పాటలే పెట్టండి. సినిమాలలో కూడా దేవుడు పాటలు ఉన్నాయి కదా, ఆ పాటలు కూడా పెట్టుకోవచ్చు. గణపతి మండపం దగ్గర పిల్లల చేత మంచి పాటలు పాడించండి. భరతనాట్యం చేసే పిల్లలు ఉంటే హరికథలు చెప్పండి. వీలుంటే పేదవారికి అన్నదానం చేయండి.
పుస్తకాలు, పెన్నులు దానం చేసినా కూడా చాలా పుణ్యం కలుగుతుంది. అలాగే ఆడవారు మండపం దగ్గర పూజకు వెళ్ళినప్పుడు సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించి వెళ్ళండి. అలాగే టైట్గా ఉండే జీన్స్ ప్యాంట్లు వేసుకొని జుట్టును విరబోసుకొని వెళ్ళవద్దు. మగపిల్లలు చిరిగిపోయిన ప్యాంటు వేసుకొని వెళ్ళవద్దు. నిక్కర్లు వేసుకొని జుట్టుకు రకరకాల రంగులు వేసుకొని వెళ్ళవద్దు. లంగా ఓణి, చీర, పంచ ఇలా సాంప్రదాయ అర్థమైన బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. మండపాల దగ్గర చెప్పులు వేసుకొని తిరగవద్దు. మద్యపానము, ధూమపానము చేసిన వారు మండపాల దగ్గరకు వెళ్ళవద్దు. కొంతమంది మండపాలలో వినాయకుడి వెనుక ముందు మద్యపానము పెడతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట ఆ మందు చూసి తాగి పార్టీలు చేసుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. జన్మ జన్మల దరిద్రం పడుతుంది. ఇప్పుడు చెప్పిన పనులేమీ కూడా వినాయక చవితి రోజు చేయకూడదు. 7 జన్మల దరిద్రం పడుతుంది. వినాయకుడికి విపరీతంగా కోపం వచ్చేస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరు కూడా ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, మీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో విఘ్నేశాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.